Hi viewers, welcome to Shadow TV. ఇవాళ మీకు ఒక తాజా అప్డేట్తో మీ ముందుకు వచ్చాను. సో అదేంటంటే, మనకి ఎవరైనా ఫోన్ కాల్ చేస్తే ఆ ఫోన్ కాల్ నేమ్ ఫీల్డ్ లేకపోతే మనం నెంబర్ ఒకటే డిస్ప్లే అవుతుంది కదా. సో ఆ నెంబర్ కొత్త వాళ్ళదైతే మనం లిఫ్ట్ చేయము కొందరైతే. సో ఆ లిఫ్ట్ చేయన మనకు ఎవరు ఆ ఫోన్ కాల్ చేసింది అని తెలియాలంటే చాలామంది మొబైల్స్లో true caller app అనే వాడుతున్నారు. చాలామందికి తెలుసు, ఎక్కువ true caller వాడుతున్నారు. సో ట్రూ కాలర్తో పాటు చాలామంది థర్డ్ పార్టీ యాప్స్ చాలా వాడుతుంటారు. ఎందుకంటే కొందరు ప్రైవసీ మెయింటైన్ చేసుకొని అన్ని కాల్స్ లిఫ్ట్ చేయరు కొందరు. సో ఆ ట్రూ కాలర్లో పేరు చూసి మాత్రమే లిఫ్ట్ చేస్తారు. సో ఇలాంటి థర్డ్ పార్టీ యాప్ల వల్ల సో ఎవరైతే యూజ్ చేస్తున్నారో మొబైల్స్, వాళ్ళ ప్రైవసీ భంగం కాలే విధంగా, అదేవిధంగా వాళ్ళ పర్సనల్ డేటా అంతా యాప్లో యాక్సెస్ అడుగుతాయి. వాళ్ళ ఫోన్ నెంబర్స్ కానీ ఆ మెసేజ్ కానీ ప్రతిదీ యాక్సెస్ అడుగుతుంది. సో ఇలా చేయడం వల్ల థర్డ్ పార్టీ యాప్లకి మన పర్సనల్ డేటా అంతా వెళ్ళే అవకాశం ఉంది, కాంటాక్ట్ నెంబర్స్ కానీ మెసేజ్ కానీ. సో ఈ నేపథ్యంలో ట్రాయ్ ఒక కీలక నిర్ణయం తీసుకుంది. సో true caller app, అదేవిధంగా థర్డ్ పార్టీ యాప్ లాంటి అవసరం లేకుండానే ట్రాయ్ అయితే ఓ నిర్ణయం తీసుకుంది. అదేంటంటే, ఎవరైతే మనకు ఫోన్ చేస్తారో అప్పుడు మొబైల్ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది. ఈ సర్వీస్ యాక్టివేషన్ చేస్తున్నారు. దాని పేరు నేమ్ ప్రజెంటేషన్ సర్వీస్ అన్నమాట. సో దీన్ని యాక్టివేట్ చేయబోతుంది ట్రాయ్. సో ఇది జూలై 15th తర్వాత యాక్టివ్ అవుతుందని ట్రాయ్ ఒక కీలక ప్రకటన చేసింది. సో ఈ TRAI, Telecom Regulatory Authority of India, ఈ నిర్ణయం వల్ల మనం థర్డ్ పార్టీ యాప్స్ లేకుండా, అంటే true caller లాంటి యాప్స్ లేకుండానే మనం డైరెక్ట్ ఎవరైతే మనకు ఫోన్ చేస్తున్నారో తెలిసే అవకాశం ఉంది. సో ఇక్కడ నుంచి మనం థర్డ్ పార్టీ యాప్స్ వాడకుండానే మనం మొబైల్ వాడుకోవచ్చు. అన్నోన్ నెంబర్స్ లిఫ్ట్ చేయరు కొందరు. సో దీనివల్ల ఈ నేమ్ ప్రజెంటేషన్ సర్వీస్ వల్ల మనకు మొబైల్లో డిస్ప్లే అవుతుంది. దీంతో మనం ఎవరు ఫోన్ చేస్తున్నారు ఏంటంటే మనకు డిస్ప్లే మీద కనపడుతుంది. దీంతో కొన్ని కంపెనీ కాల్స్ ఉంటాయి, కొన్ని బ్యాంక్ కాల్స్ ఉంటాయి, కొన్ని అవసరం వచ్చే కాల్స్ కూడా ఉంటాయి. సో అది మనం ఫైండ్ అవుట్ చేయలేక చాలాసార్లు ఫోన్ లిఫ్ట్ చేయం కూడా. సో ఈ సర్వీస్తో ఇది మనకు ఒక మంచి ప్రయోజనం అని చెప్పొచ్చు. థర్డ్ పార్టీ యాప్స్ లేకుండానే మనకు ఫోన్ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది. సో ఇది మనకు సోషల్ మీడియాకు సంబంధించిన తాజా అప్డేట్.